దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు అందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. సంఖ్యాకాండము ముప్పై ఐదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనము. నేను మీ మధ్యను నివసించుచున్నాను, నిజముగా యెహోవా అను నేను ఇజ్రాయేలుల మధ్య నివసించుచున్నాను. దేవునికి సమస్తమైన మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, నేను మీ మధ్య నివసించుచున్నాను, నిజముగా యెహోవా అను నేను. ఇక్కడ చూడండి, ఎవరో ఉంటున్నారు, ఎవరో ఏదో చేస్తున్నారని అని అనుకోకుండా అంటున్నాను, నేను నేను యెహోవా దేవుడినైన నేను ఇజ్రాయేళ్ళ మధ్య నివసించున్నాను. ఇజ్ ఎవరి మధ్య? ఇజ్రాయేళ్ళ మధ్య నివసించుచున్నాడు. ఆత్మీయంగా దేవుని పిల్లలైన ప్రతి ఒక్కరూ, యేసుక్రీస్తుని నిజరక్షకుడిగా అంగీకరించిన ప్రతి ఒక్కరు కూడా ఇజ్రాయేలులు అని ఖచ్చితంగా మనము భావించవచ్చు. అయితే నీతో పాటుగా నా దేవుడు ఉంటాడు, నీ నిజముగా, అబద్ధంగా అబద్ధంగా చెప్పే కాదు, నీతో పాటు ఉంటానని చెప్పి అన్నవారు నీ దగ్గరికి రావడానికి అనేక కారణాలు చెప్పి తప్పించుకొని పోవచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, నిజముగా మీ మధ్య నివసించుచున్నాను. నిజమండి, దేవుడు మన మధ్య నివసించున్నాడు. ఆయన మన మధ్య లేకపోతే మనము బ్రతకలేము. ఆయన మన మధ్యలో ఉంటే ఏం జరుగుతుందంటే, అనేక రకాల ఇబ్బందులు, సమస్యలు, బాధలతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాల నుండి ఆ యొక్క సమస్యలన్నింటినీ దేవుడు తొలగింపజేస్తూ ఉంటాడు ఖచ్చితంగా. ఆయన నీ మధ్య నివసించడం కొరకే, నీతో పాటు ఉండడం కొరకే ఆయన ఈ భూమి మీదికి పాపాత్మను మన దగ్గరికి ఆయన పరిగెత్తుకుంటూ పరలోక సింహాసనం విడిచిపెట్టి నిన్ను నన్ను ప్రేమించి వచ్చి ఉన్నాడండి. నిజంగా ఎంత గొప్ప ప్రేమ ఆయనది. ఈరోజు మనము మనలో వచ్చిన పొరపాటు ఉంటే మనతో పాటు నివాసం చేయడానికి ఎవరు ఇష్టపడరు. కానీ మనం దేవునికి ఆయనకు వ్యతిరేకంగా ఉంటూ ఆయనను నామాన్ని మనము దూషణ పాలు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఆయన అంటున్నాడు, నేను మీ మధ్యలో నివాసం చేస్తాను, నేను మీ మధ్య నివాసం చేస్తాను, నేను మనుషుల లాగా అందరిలాగా నిన్ను అవహేళన చేయను, నిందల పాలు చేయను, నవ్వుల పాలు చేయను అని దేవాదేవుడు తెలియపరుస్తున్నాడు. ప్రియదేవుని కుమారుడా, కుమార్తె, నీతో పాటు ఉండడానికి నీ చుట్టూన్న వారే ఇష్టపడట్లేదు కావచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, నిజంగా, అబద్ధంగా కాదు, అబద్ధంగా కాదు, నిజముగా మరి నేను చెప్తున్నాను, నీ మధ్య నివాసం చేస్తాను. నివాసం నివాసం అంటే అర్థం ఏంటండి? ఉండటం, ఉండటం కాదు, పర్మనెంట్గా ఉండటం.
నీ నివాసం ఎక్కడుందంటే పలానా ఊర్లో, పలానా ప్లేస్లో, పలానా కాలనీలో, పలానా వాళ్ళ ఇంటి పక్కన, పలానా సందులో అని నువ్వు చెప్తూ ఉంటావు. నీ నివాసం అది. దేవుడు అంటున్నాడు, నీ మధ్య నివాసం చేస్తాను. ఎవరి మధ్య? దేవుని పిల్లల మధ్యలో. అదే దుష్ట సాంగత్యంలో ఉన్నటువంటి వారి మధ్యలో దేవుడు ఉంటాడా? ఉండడు. అందుకే అన్నాడు, దుష్టుల ఆలోచన నడవకండి, పాపుల మార్గం నిలవకండి, అపహాసకుల కూర్చుని చోట కూర్చోకండి. అక్కడ నేను ఉండను, వారి మధ్య నేను ఉండను. పాటలు పాడుతూ, ప్రార్థన చేస్తూ, మందిరంలో లేదా కుటుంబాల్లో దేవుని పిల్లలు సహవాసం కలిగి వాక్యం చదువుతూ పాటలు పాడుతూ ఉన్నటువంటి వారి మధ్యలోకి దేవుడు వచ్చేస్తాడు పరిగెత్తుకుంటాం. కోపతాపాలు పడే వారి మధ్యలోకి రా ఆయన రాడు. నిజంగా ఒకవేళ నువ్వు సమస్యలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో పడిపోతున్నావు అని ఖచ్చితంగా ఆయన నీతోనే పడుంటాడు, నిన్ను ఇబ్బంది పెట్టాలని చూడడు. కానీ నువ్వు ఆయనకు వ్యతిరేకంగా వెళ్తున్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఆయన ఏం చేస్తూ ఉంటాడు? ఎట్లయినా నా కుమారుడు, నా కుమార్తె నాతో నా నా దగ్గర రావాలి అని చెప్పేసి మరలా నీతో పాటు నివాసం చేయడానికి, నీతో పాటు ఉండడానికి, నిన్ను పలకరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు పలుమార్లు. ఆయనను గుర్తెరగలిగినట్లయితే, ఆయన స్వరము, ఆయన వాక్య వాక్కును, ఆయన వాక్యాన్ని, ఇలాంటి వాగ్దానాలను నువ్వు గుర్తెరిగినట్లయితే ఖచ్చితంగా నా దేవుడు నీ జీవితంలో పెను మార్పులు తీసుకురాగలుగుతాడు, అద్భుత మహత్కార్యాలు చేయగలుగుతాడు. నిజంగా ఆయన మన మధ్యలో ఉన్నాడండి. ఆయన ఉన్నాడు కనుకనే రోజు మనం ఇలా ఉన్నాం. ఆయన లేకపోతే మనకి బ్రతికే లేదు. కనుక ఇంత గొప్ప ధైర్యపరిచేటువంటి గొప్ప గొప్ప మాటలను దేవుడు ప్రతిరోజు మనకు తెలియపరుస్తున్నాడు. ఈరోజు కూడా ప్రత్యేకంగా నిజంగా నేను మీ మధ్య ఉన్నానని మనల్ని బలపరిచి ధైర్యపరిచిన దేవాదేవునికి మేము కలుగుగాక. ఈ గొప్ప వాగ్దానం మన జీవితం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు. నిజంగా మా మధ్యలో ఉంటానని అయ్యా మాట ఇచ్చావు ప్రభు తండ్రి, వందనాలు అయ్యా, స్తోత్రాలు అయ్యా. మా మధ్యలో ఉన్నటువంటి అయ్యా నీవు ప్రభు అద్భుతాలు చేయగల దేవుడు అయ్యా. జనుల మధ్యలో ఉన్న నీవు ప్రభా, ఆనాడు ప్రభా నీ నీడలో, నీ చూపులో, నీ స్పర్శలో, నీ ఉమ్ములో అయ్యా, నీ వస్త్రపు చెంగులో కూడా స్వస్థతలు జరిగాయి కదా ప్రభు తండ్రి. నిజంగా మీరు మా మధ్యలో ఉంటే కూడా అద్భుత కార్యం జరుగుతాయి ప్రభు తండ్రి. అయ్యా నైనా మాకున్న సమస్యలు, రోగాలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నిటి నుంచి మాకు విడుదల ఇచ్చే దేవుడు నమ్ముతున్నాం ప్రభు. మీరు మా మధ్యలో ఉండి కార్య కార్యాలు జరిగింపచేయండి. మాకున్న ప్రతి నింద, బాధ, అవమానం కొట్టివేయండి. ఆనందతైలంతో మమ్మల్ని తృప్తిపరిచి నోటి నిండా నవ్వు దయచేయమని యేసు శ్రేష్ఠ నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్.